మన కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. దీన్ని గమనించగలరు. ఈరోజు అతి గొప్ప వైద్యపరమైనటువంటిది, తాంత్రికపరమైనటువంటిది, దైవికమైనటువంటిది గొప్ప రహస్య మూలిక వైజయంతి. ఈ మొక్క పేరు వచ్చి వైజయంతి. ఇది మన మొక్కజొన్న తెల్లజొన్న కంకి చెట్టు మాదిరిగా ఉంటుంది. ఈ మాదిరిగా ఈ యొక్క దీని ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. దీని విత్తనాలు పచ్చిగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటాయి. దీని విత్తనాలు ఎండిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఈ యొక్క విత్తనాలనే అమ్మవారికి మాలగా, జపమాల కానీ కంఠమాల కానీ చేసుకుంటారు. ఈ విధంగా ఉంటాయి విత్తనాలు. ఈ విత్తనాలతోటి ఆయుర్వేద పరంగా కూడా చాలా గొప్ప వైద్యాలు ఉన్నాయి. అదేవిధంగా ఇవి ఒక నాలుగు తీసుకొని ఎర్రగడ్డ పేగులో మన ఇంటి దర్వాజా కట్టుకున్న అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. మంచి మొక్క. దీన్ని మెడలో ధరించినట్టయితే అమ్మవారి అనుగ్రహం అనునిత్యం ఉంటుంది. ఇలాంటి ఔషధ మొక్కలను చూపెట్టాలనే కోరికతోటే మనము ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించగలరు. ఇది ప్లాస్టిక్ మొక్క కాదు, కుండీలో మా ఇంటి దగ్గర పెంచుకునేటువంటి మొక్క. ఇది తులసి. ఈ పైన ఉన్నటువంటిది వైజయంతి మొక్క. ఇలాగ కంకులు వచ్చి ఈ మాదిరిగా తయారవుతాయి విత్తనాలు. ఫస్ట్ పచ్చగా ఇట్లుంటుంది, ఈ మాదిరిగా వచ్చి ఈ మాదిరిగా తయారవుతాయి. వీటిని సేకరించుకొని మంచి సమయంలో మీరు పూజ కార్యక్రమాలలో వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.